indian army ఇకపై ప్రతి ఏటా సైన్యంలోకి లక్ష మంది అగ్నివీరులను తీసుకునే యోచనలో ఉన్నట్టు జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. ప్రస్తుతం ఏడాదికి నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది అగ్నివీరులను నియమించుకుంటుండగా, ఇప్పుడు ఆ సంఖ్యను లక్షకు పెంచడం ద్వారా సైన్యంలో బలం పెరుగుతుందని indian army భావిస్తున్నట్టు తెలుస్తోంది. కరోనా సమయంలో అగ్నివీర్ రిక్రూట్మెంట్లను నిలిపివేయడం వల్లే సైన్యం కొరత ఏర్పడినట్టు స్పష్టమవుతోంది. ఆ సమయంలోనే ఏడాదికి సుమారు అరవై వేల నుంచి అరవై ఐదు వేల మంది సైనికులు రిటైర్మెంట్ తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో నాలుగేళ్లకు అగ్నిపథ్ ప్రారంభమైంది. త్రివిధ దళాల్లో నలభై ఆరు వేల ఖాళీలను భర్తీ చేసేందుకు ప్రయత్నాలు చేసింది. కానీ రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారం ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల పోస్టులు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. రిటైర్మెంట్లు జరుగుతున్న సంఖ్యకు నియామకాలు చేపడుతున్న సంఖ్యకు మధ్య తీవ్ర వ్యత్యాసం ఉండటం కూడా సైన్యంలో భారీ కొరతకు ఒక కారణంగా తెలుస్తుంది. ఖాళీగా ఉన్న పోస్టుల సంఖ్య ఈ ఏడాదికి ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలకు చేరినట్టు సమాచారం. రెండు వేల ఇరవై రెండులో నియమించిన అగ్నివీరులకు వచ్చే ఏడాదిలో నాలుగేళ్ల పదవీకాలం పూర్తి కానుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది లక్ష మంది అగ్నివీరులను నియమించుకోవాలని indian army సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది.